డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మెయిన్ రోడ్డు మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆటోలతో ఆటో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఆటో కార్మికునికి ఏడాదికి ముప్పై వేలు ఇవ్వాలని, వాహనమిత్ర పథకాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సబ్సిడీతో ఆటోలు ఇచ్చి జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏటీఎస్ సెంటర్లను రద్దు చేయాలంటూ ఆటో కార్మికులు నినాదాలు చేపట్టారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ కార్యాలయంలో ఆటో కార్మిక యూనియన్ సంఘ నాయకులు అందించారు. ఉచిత బస్సు పథకం వల్ల లక్షలాది మంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారంటూ యూనియన్ నాయకులు తెలిపారు. శ్రీశక్తి ఫ్రీ బస్ వల్ల తమ జీవనోపాధి కోల్పోయి ఫైనాన్స్ దోపిడీకి గురయ్యామంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి ముప్పై వేలు వెయ్యాలి. ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి ముప్పై వేలు, ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి ముప్పై వేలు ప్రభుత్వమే. ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి ముప్పై వేలు ప్రభుత్వమే. ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి ముప్పై వేలు ప్రభుత్వమే. వాహన మిత్ర వాహన మిత్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. వాహన మిత్ర పథకాలు ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి.
ప్రతి ఆటో డ్రైవర్కి ఏడాదికి ముప్పై వేల రూపాయలు, ప్రతి ఆటో డ్రైవర్కి ఏడాదికి ముప్పై వేల రూపాయలు అమలు చేయాలి. సంక్షేమ బోర్డు అమలు చేయాలి. సంక్షేమ బోర్డు అమలు చేయాలి. సంక్షేమ బోర్డు రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలి. ఏటీసీ సెంటర్లను రద్దు చేయాలి. ఏటీసీ సెంటర్లను రద్దు చేయాలి. ఏటీసీ సెంటర్లను ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు
లైసెన్స్ చేయాలని అడుగుతున్నాను. అదేవిధంగా ఏదైతే ప్రైవేట్ ఫైనాన్స్ వల్ల అందరూ డబ్బు అంత సంపాదించిన వచ్చే రూపాయి కూడా వాళ్ళకే కట్టుకుంటున్నాము. అలా కాకుండా ప్రభుత్వమే బ్యాంకుల ద్వారా జీరో పర్సెంట్ రుణం సబ్సిడీలతో ఆటోలు ఇవ్వని చెప్పని డిమాండ్ చేస్తాను. అది మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి, మన ఆర్డీఓ గారికి
ఒకసారి వినతి పత్రం ఇచ్చినప్పుడు.
పట్టుకోండి.
Okay sir.
ఈ యొక్క ఫ్రీ బస్ పథకం వల్ల లక్షలాది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు, జీవనోపాధి కోల్పోయారు. మొన్న నిన్నటి వరకైతే మేము ఫైనాన్షియల్ దోపిడీకి లోనయ్యాం. ఏదైతేనే మేము ధైర్యం చేసి బ్రతుకుతున్న బ్రతుకులో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా లక్షలాది రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు. అయితే ఎన్నికల్లో ఆటో డ్రైవర్ని మనం వదలొద్దు, వాళ్ళ నెలలకి సంవత్సరానికి మనం ఉపాధి కల్పించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే మేము అడుగుతున్నాం. ఈ ఫ్రీ బస్ పథకం వల్ల మేము ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మేము మౌనం దాల్చి ఈ రోజున రామచంద్రపురంలో శాంతియుత ర్యాలీ జరగడం జరిపించడం జరిగింది. అలాగే ప్రభుత్వం మాపై దృష్టి సారించి ఏదైతే మేము జీవనోపాధి కోల్పోయామో ప్రభుత్వం ఏదైతే మా పట్ల ఇస్తానన్నదో చిత్తశుద్ధితో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు Nukala Balaram, All India Road Transport Workers Federation All India Council member. నేను ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం ఏరియా నియోజకవర్గం మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆటో స్టాండ్ వర్కర్స్ యూనియన్స్ అన్నీ కూడా ఈ రోజున ఈ యొక్క ధర్నాలో పాల్గొని ర్యాలీలో పాల్గొన్నాయి. ఈ రోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మా ఆటో రంగంలో ఉన్న కార్మికులందరం కూడా రోడ్డున పడ్డాము, మా యొక్క కుటుంబాలను కూడా రోడ్డున పడినాయి, జీవనోపాధి కోల్పోయాం. వంద రెండు వందలు తోలుకోవడం కూడా చాలా గగనంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఏడాదికి మా ప్రతి ఆటో డ్రైవర్కి కూడా ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పని, ఏదైతే వాహన మిత్ర ఉందో అది వెంటనే అమలు చేయాలని చెప్పని, మళ్ళీ అదేవిధంగా ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, జీవో నెంబర్ ట్వంటీ వన్ రద్దు చేయాలని చెప్పని, అందరికీ భారంగా ఉన్న జీవో మన ఏటీసీ సెంటర్లను రద్దు చేయాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.